ఏపీలో మరో 3 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థులు ఇతర వ్యూహాల్లో చాలా బిజీగా ఉన్నాయి. ఈసారి వైసీపీ కుంభస్థలాన్ని కొట్టేందుకు టీడీపీ, జనసేన చేతులు కలిపాయి. వైసీపీ పథకాలకు కౌంటర్ గా 6 గ్యారంటీల మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేశాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు జగన్ పాలసీలకు కూడా కౌంటర్ రెడీ అవుతుంది. దీనికి సంబంధించి తొలి అడుగు కూడా పడింది. ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు. ప్రస్తుతం ఏపీ సీఎం జగన్ పరిస్థితి ఇలాగే ఉంది. గత ప్రభుత్వం చేపట్టిన ఏ పనిని కేవలం కక్షతోనే కొనసాగించిన సీఎం రాజధాని అమరావతి విషయంలోనూ అదే చేశారు. 3 రాజధానులంటూ 3 ముక్కల ఆటలాడారు. అది కాస్త రివర్స్ అయి జనం పట్టించుకునే పరిస్థితి లేదు. అదే నినాదంతో ఎన్నికలకు వెళ్లాలని డిసైడ్ అయ్యారు. ఇప్పుడు అదే అంశంలో జగన్ కు రివర్స్ కౌంటర్ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు Chandrababu, Pawan Kalyan. ఏపీకి 3 రాజధానులంటూ సీఎం జగన్ అతిపెద్ద కన్ఫ్యూజన్ కు తెరలేపిన సంగతి తెలిసిందే. విశాఖను కార్యనిర్వాహక రాజధానిగా, అమరావతిని శాసన రాజధానిగా, కర్నూల్ని న్యాయ రాజధానిగా చేస్తామని ప్రకటించారు. దీనికి పెద్ద స్పందన రాకపోయినా ప్రాంతీయ విద్వేషాలకు ఆద్యం పోసే నిర్ణయంగా తయారైంది. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రధాన ప్రచారాస్త్రాల్లో 3 రాజధానులు కూడా ఒకటి. దీన్ని జనంలోకి వెళ్లకుండా చేసేందుకు టీడీపీ, జనసేన రంగంలోకి దిగాయి. ఇటీవల నారా లోకేష్ చేపట్టిన యువగర్జన పాదయాత్ర ముగిసింది. నవశకం పేరుతో వైజాగ్ లో జరిగిన సభ సూపర్ సక్సెస్ అయింది. ఈ సభకు లక్షలాది మంది జనం రావడంతో టీడీపీ, జనసేన పార్టీలో కొత్త జోష్ వచ్చింది. ఏపీకి ఒకే రాజధాని ఉండాలనేది టీడీపీ, జనసేన విధానం. అలాంటిది ఈ సభ జనం తరలి రావడంతో ఉత్తరాంధ్రలో ఈ రెండు పార్టీలకు వ్యతిరేకత లేదనేది స్పష్టమైంది. జగన్ రాజధాని ప్రకటనలో కేవలం రాజకీయ కోణంలో ఇక్కడ ప్రజలు చూస్తున్నారనేది అర్థమైపోయింది. దీంతో 3 రాజధానుల అంశానికి చెక్ పెట్టేందుకు అమరావతి, తిరుపతిలో కూడా సభలు ఏర్పాటు చేసేందుకు టీడీపీ, జనసేన సిద్ధమవుతున్నాయి. Chandrababu, పవన్ కలిసి సభకు హాజరవనున్నారు. అమరావతి సభ ఎలాగో గ్రాండ్ సక్సెస్ అవుతుంది. తిరుపతిలోనూ సభ సక్సెస్ చేసి జనం మా వైపు ఉన్నారని జగన్ కు తెలియచేపడేందుకు బాబు, పవన్ రెడీ అవుతున్నారు. ఈ సభ కూడా సక్సెస్ అయితే వైసీపీ 3 ముక్కలాటకు దీటైన సమాధానం చెప్పినట్లవుతుంది. అదే ఊపు కర్నూలులో కూడా ఉమ్మడి సభ ఏర్పాటు చేస్తే అన్ని ప్రాంతాలు కవర్ అయినట్లేనని తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు అభిప్రాయపడుతున్నారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.